Hello, welcome back to K K S హోమ్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే ఇది మనకి ఫుల్ రైనీ సీజన్ కదా, బాగా పడుతుంది ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి. సో ఇది మనకి క్లైమేట్ చేంజ్ అయినప్పుడు నేను అలా బాల్కనీలో కూర్చున్నాను. కూర్చుని క్లైమేట్ తీద్దామని చెప్పి అలా తీస్తూ ఉన్నాను. కొబ్బరి చెట్లు అన్నీ ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్ అయ్యి వ్యూ బాగుంటుంది అనమాట. చాలా చక్కగా ఉంటుంది. అక్క వాళ్ళ ఇంటి దగ్గర బాల్కనీలో కూర్చుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, కొబ్బరి చెట్లు అటు ఇటు మధ్యలో బిల్డింగ్ లాగా, అక్కడ ఎయిర్పోర్ట్ అండి. కరెక్ట్గా మీరు చూసినట్లయితే చూడండి, ఇటువైపు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మధ్యలో ఒక తెల్ల బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది మీకు అసలు చూపిద్దామంటే అవ్వట్లేదు. ఎయిర్పోర్ట్ అనమాట. మీకు జూమ్ చే చేస్తున్నాను చూడండి, ఒక స్తంభంలా కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్లీ అదేనండి ఎయిర్పోర్టు. మాకు ఆ జెండా కూడా కనిపిస్తుంది. అది ఫోర్త్ ఫ్లోర్ కదా, పైనుంచి నుంచుని చూస్తే ఆ జెండా కూడా మనకి ఎయిర్పోర్ట్ది కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తం చుట్టూ చూడడానికి చాలా బాగుంటుందండి అసలు. ఈ మొత్తం ఇది ఏరియా, ఇది వైజాగ్లోనే. సో ఇది గోపాలపట్నం అండి, కొత్తపాలెం ఏరియా అన్నమాట. సో ఈ ఇంక బాల్కనీలో ఇది రోజ్ అండి, చూడండి ఎంత బాగుందో రోజు. చిన్న తిను ఒక గార్డెన్లా పెట్టుకుంది ఇంటి ముందు. అంటే ఇంకా ప్లేస్ బాల్కనీలో పెట్టాము చాలా ఫ్లవర్స్. అండ్ ఇక్కడ చిన్న ఈ చిన్న బాల్కనీలోనే కొన్ని ఇంపార్టెంట్ మొక్కలు మాత్రం వేసాం. ఇది చూడండి చిట్టి గులాబీ ఎంత బాగుందో. దీనికి ఒక్కొక్క కలర్ ఒక్కొక్కలా వస్తుందండి. ఈ మొగ్గ రెడ్ వచ్చిందా, తర్వాత లైట్ పింక్, తర్వాత డార్క్ పింక్ వస్తుంది. ఇది మనీ ప్లాంట్ అండి. అక్కడ హౌస్ షిఫ్ట్ చేసినప్పుడు చాలా పెద్దది ఉండేదండి మనీ ప్లాంట్. మళ్ళీ మేము అది ట్రిమ్ చేసాం బాగా కూడా, అది చిన్నది. ఇది చూడండి పుదీనా ఇప్పుడు దొరకడం చాలా కష్టమవుతుంది కదా. సో ఇక పుదీనా వేరులతో ఉంటే కొన్నప్పుడు ఇది అలా వేసేసాం అందులోని. ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఈ మొక్కకి ఒక పెద్ద హిస్టరీ ఉంది. ఏంటంటే ఇది మేము నర్సరీకి వెళ్తే మాకు దొరకలేదండి. ఇది స్వీట్ లెమన్. సో ఇంకా మేము ఇది ఆన్లైన్లో బుక్ చేసాము, ఫ్లిప్కార్ట్లో బుక్ చేసాము అనుకుంటా ఇది. సో ఇది నాలుగే ఆకులతో వచ్చిందండి. దీని cost two seventy eight rupees అండి స్వీట్ లెమన్. మేము కాయలతో వస్తుంది అనుకున్నాం కానీ ఇలా నాలుగు ఆకులు వచ్చాయి. ఇది ఇప్పుడు ప్రజెంట్ బతుకుతుందో కూడా తెలియట్లేదు. నెక్స్ట్ ఇవేమో గుంటగలగరాకు చెప్పాం కదా. సో నేను ఎలా పెంచానో అక్క కూడా, అక్క కుండీలో కూడా నేనే వేసాను ఈ మొక్కలన్నీ కూడా. సో ఇదేమో కరివేపాకు చెట్టు. ఇవి మూడు విత్తనాలు వేసానండి కరివేపాకు చెట్టు. ఇది వేసి దాదాపు ఫైవ్ మంత్స్ అవుతుంది. అక్క వాళ్ళ ఇంటి దగ్గర, పాత ఇంటి దగ్గర అసలు సరిగ్గా వెంటిలేషన్ ఎండ లేకపోవడం వల్ల సరిగ్గా పెరగలేదు. సో ఇక్కడ ఎండ బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. నెక్స్ట్ ఈ మొక్క, ఈ మొక్కకి మంచి హిస్టరీ ఉంది. ఇది రాత్రికి రాణి అంట. ఈ మొక్క పేరు నైట్ క్వీన్ మొక్క. దీనికి పువ్వులు వస్తే పర్ఫ్యూమ్ వాసన వస్తుందంట నైట్ టైము. సో ఇది మనం పువ్వులు వచ్చిన తర్వాత రూమ్లో కూడా పెట్టుకుంటే అసలు రూమ్ అంతా కూడా సుగంధ పరిమళాలతో ఉంటుందంట ఇది. సో బావగారికి వాళ్ళ ఆఫీస్లో ఒక పర్సన్ చెప్పారు, వాళ్ళ కొలీగ్. సో మేము తెచ్చుకొని వేసాము అది. సో అంతేనండి, అది ఒక చిన్న గార్డెను. సో క్లైమేట్ అంతా కూడా మాకు వర్షం రావడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడేమో నిక్కి నిక్కి ఆ పక్క ఫ్లాట్లో ఉన్న అబ్బాయితోని ఆడుతూ ఉన్నాడు. సో ఇది మేడ పైన ఫిఫ్త్ ఫ్లోర్ ఉంటుంది. ఇంకా మేడ మీద నుంచి వెళ్ళి చూస్తే మొత్తం నరవ, గాజువాక, దువ్వాడ మొత్తం అంతా కూడా కనిపిస్తుంది అండి, అంత బాగా కనిపిస్తుంది. సో నిక్కీ అయితే ఇక్కడికి వచ్చాక బాగా ఎంజాయ్ చేస్తాడు, వాళ్ళ అన్నయ్య వాళ్ళతోని చాలా బాగా ఆడుకుంటాడు. సో ఇలా మనం కూర్చుని బాల్కనీలో ఇలా కూర్చుని టీ తాగినా చాలా బాగుంటుంది. సో వీడియో అయితే అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.